లైవ్లో ఉన్న వాళ్ళకి hi, welcome to my live. ఎక్కడ నుండి లైవ్ చూస్తున్నారు కామెంట్ చేయండి. తిన్నారా? చూస్తూ ఉండకండి లైవ్ని, కామెంట్ చేయండి ప్లీజ్. ఎక్కడ నుండి లైవ్ చూస్తున్నారో కామెంట్ చేయండి, లైక్ ఇవ్వండి, స్క్రీన్ పై డబల్ ట్యాప్ చేయండి. కొత్తగా లైవ్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. తిన్నారా లైవ్లో ఉన్న వాళ్ళు? 13 మెంబర్స్ లైవ్లో ఉన్నారు.
చూస్తూ ఉండకండి లైవ్ని, కామెంట్ చేయండి ఎక్కడి నుండి లైవ్ చూస్తున్నారో. Welcome to my live. Like ఇచ్చినందుకు thank you. Like ఇచ్చిన వాళ్ళకి. లైవ్లో ఉన్న వాళ్ళకి హాయ్. ప్లీజ్ కామెంట్ చేయండి. లైవ్లో ఉన్న వాళ్ళు కామెంట్స్, ఎక్కడి నుండి లైవ్ చూస్తున్నారో. Welcome to my live. Like ఇస్తున్న వాళ్ళకి thank you. అలాగే కొత్తగా లైవ్లో ఉన్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ ఇస్తూ కామెంట్ చేయండి ప్లీజ్. లైక్ ఇవ్వట్లేదు. ఎక్కడి నుండి లైవ్ చూస్తున్నారో కామెంట్ ద్వారా తెలపండి. కొత్తగా లైవ్ చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. 14 మెంబర్స్ లైవ్ ఉన్నారు. లైక్ ఇస్తూ కామెంట్ చేయండి ఎక్కడి నుండి లైవ్ చూస్తున్నారో. అందరికీ hi, hi, hi. Advance happy new year లైవ్లో ఉన్న వాళ్ళకి.
లైక్ ఇస్తున్నందుకు చాలా thank you. అలాగే కామెంట్ చేయండి, లైక్ ఇవ్వండి, స్క్రీన్ పై డబల్ ట్యాప్ చేయండి. Welcome to my live. Like ఇస్తున్నందుకు చాలా చాలా thank you అండి మీకు. అలాగే కామెంట్ చేయండి ఎక్కడ నుండి లైవ్ చూస్తున్నారో. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి కొత్తగా లైవ్ చూస్తున్న వాళ్ళు. తిన్నారా లైవ్లో ఉన్న వాళ్ళు? Good morning. Live చూస్తున్నందుకు చాలా thank you. అలాగే లైక్ ఇవ్వండి, లైక్ ఇవ్వట్లేదు, స్క్రీన్ పై డబల్ ట్యాప్ చేయండి. Welcome to my live. The 19 members లైవ్లో ఉన్నారు. అందరికీ hi hi, good afternoon, good morning. తిన్నారా? ఎలా ఉన్నారు? లైవ్లో ఉన్న వాళ్ళు కామెంట్ చేయండి ప్లీజ్. లైక్ ఇవ్వండి, స్క్రీన్ పై డబల్ ట్యాప్ చేయండి. Advance happy new year. Year last, ఈరోజు లాస్ట్. ఈ సంవత్సరం ఈ రోజుతో క్లోజ్ అయిపోతుంది. ప్లీజ్ కామెంట్ చేయండి ఎక్కడి నుండి లైవ్ చూస్తున్నారో. లైక్ ఇవ్వండి, కామెంట్ చేయండి, స్క్రీన్ పై డబల్ ట్యాప్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
25 members లైవ్లో ఉన్నారు. అందరికీ hi, good afternoon. Please like ఇవ్వండి, లైక్ ఇవ్వట్లేదు. స్క్రీన్ పై డబుల్ ట్యాప్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. తిన్నారా లైవ్లో ఉన్న వాళ్ళు? అందరికీ welcome to my live. మా లైవ్ చూస్తున్నందుకు చాలా thank you. తిను. 17 మెంబర్స్ లైవ్లో ఉన్నారు. లైక్ ఇవ్వండి ప్లీజ్. లైక్ ఇవ్వట్లేదు. లైక్ ఇచ్చిన వాళ్ళకి thank you. Comment చేయండి, కామెంట్స్ రావట్లేదు. ఏమో. 30 మెంబర్స్ లైవ్లో ఉన్నారు. అందరికీ hi, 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 hi.
అందరికీ హాయ్, గుడ్ మార్నింగ్. టిఫిన్ చేశారు లైవ్లో ఉన్న వాళ్ళు? ప్లీజ్ లైక్ ఇవ్వండి, స్క్రీన్ పై డబల్ ట్యాప్ చేయండి. కామెంట్ చేయండి ఎక్కడ నుండి లైవ్ చూస్తున్నారో. వస్తున్నాయా? సరే, గుడ్గా. ఓకేనా? Very good. పట్టు. పడిపోలే, పట్టు. 16 మెంబర్స్ లైవ్లో ఉన్నారు. ప్లీజ్ లైక్ ఇవ్వండి. లైక్ ఇవ్వట్లేదు. స్క్రీన్ పై డబల్ ట్యాప్ చేయండి. Welcome to my live. తిన్నారా లైవ్లో ఉన్న వాళ్ళు? ఏం తిన్నారు? ఎక్కడి నుంచి లైవ్ చూస్తున్నారు? కామెంట్ చేయండి. ప్లీజ్ లైక్ ఇవ్వండి.
ఏ ఐషు, నువ్వు తప్పు. మరి పడేయద్దు. 20 మెంబర్స్ లైవ్లో ఉన్నారు. అందరికీ హాయ్. కొత్తగా లైవ్ చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. స్క్రీన్ పై డబుల్ ట్యాప్ చేయండి. Welcome to my live. Comment చేయండి లైవ్లో ఉన్న వాళ్ళు. 15 మెంబర్స్ లైవ్లో ఉన్నారు. అందరికీ హాయ్, హాయ్, హాయ్. అందరికీ హాయ్. లైవ్లో ఉన్న వాళ్ళకి స్క్రీన్ పై డబల్ ట్యాప్ చేయండి, లైక్ ఇవ్వండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్తగా లైవ్ చూస్తున్న వాళ్ళు. లేదు, అయిపోయింది, అయిపోయింది.
హాయ్ అందరికీ హాయ్. లైవ్లో ఉన్న వాళ్ళకి ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. స్క్రీన్ పై డబల్ ట్యాప్ చేయండి.